2 రోజులుగా కుండపోతగా కురిసిన వర్షానికి కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. రికార్డు స్థాయి వర్షాలతో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. ఆకాశానికి చిల్లులు పడ్డాయా అన్నట్లుగా కురిసిన వానలతో వాగులు, వంకలు ఉద్ధృతంగా ప్రవహిస్తున్నాయి. పోటెత్తిన వరద ప్రవాహానికి పలుచోట్ల చెరువులు, రోడ్లు తెగిపోయాయి. రహదారులు తెగిపోయి రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాలను వరద చుట్టుముట్టడంతో ఇళ్లు జలమయమయ్యాయి.
కామారెడ్డి జిల్లాలో దంచికొట్టిన వానలతో జనజీవనం అస్తవ్యస్తమైంది. బుధవారం ఒక్కరోజే కామారెడ్డి జిల్లాలోని రాజంపేటలో 44 సెంటీమీటర్ల వర్షం కురవగా ఈ ఉదయం 4 గంటల వ్యవధిలోనే రామారెడ్డి ప్రాంతంలో 17 సెంటీమీటర్ల వర్షం కురిసింది. 2 రోజులుగా కుండపోతగా కురుస్తోన్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. చెరువులు, వాగులు ఉప్పొంగుతున్నాయి. వరద ఉధృతికి కొన్ని చోట్ల రోడ్లు కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి. చెరువులకు గండ్లు పడి సమీప ప్రాంతాలు జలమయమయ్యాయి. వరదలతో కామారెడ్డి బైపాస్లో క్యాసంపల్లి హైవే బ్రిడ్జ్ అర్ధరాత్రి కూలడంతో బిక్కనూరు టోల్గేట్ నుంచి కామారెడ్డి వరకు దాదాపు 20 కిలోమీటర్ల దూరం వాహనాలు నిలిచిపోయాయి. భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వైపు వెళ్తున్న భారీ వాహనాలను దారి మళ్లించారు. భారీ ఇతర వాహనాలను మేడ్చల్ చెక్పోస్ట్ వద్ద మేడ్చల్ చెక్పోస్టు నుంచి సిద్దిపేట, కరీంనగర్, ఆర్మూర్ మీదుగా ఆదిలాబాద్ వెళ్లాలని సూచించారు. పల్వంచ మండలం బండారమేశ్వర్పల్లి, చుక్కాపూర్ మధ్యలో ఉన్న రోడ్డు వరద తీవ్రతకు కొట్టుకుపోయింది. బీబీపేట నుంచి కామారెడ్డికొచ్చే దారిలో వరద ఉధృతికి బ్రిడ్జి కుంగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. బీబీపేట పెద్ద చెరువు కట్టకు బుంగపడడంతో కట్టను కాపాడుకునేందుకు స్థానికులు విశ్వప్రయత్నం చేశారు. 200 బస్తాల సిమెంట్, 2 ట్రాక్టర్ల వరిగడ్డి, భారీగా మట్టిని పోశారు.
ఒక్క సంచి కూడా ఆగలేదు, ఒక్క సంచి కూడా.
వరదలకు లింగంపేట మండలంలోని లింగంపల్లి కుర్దు వద్ద కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై గల పాములవాగు వంతెన కూలి కొట్టుకుపోయింది. గాంధారిలో ఏడుమెట్ల వాగు ఉధృతికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నిజామాబాద్ జిల్లాలోనూ వర్షం దంచికొట్టింది. 17 సెంటీమీటర్ల వర్షం కురిసింది. సిరికొండ మండలంలోని కప్పలవాగు, దొడ్లవాగు, బాయిలూరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొండూరు వద్ద కప్పలవాగు, మధ్యవాగు కలిసి ఉరకలెత్తుతుండటంతో వందలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. సిరికొండ మండలం కొండూరు శివారులో హైలెవెల్ వంతెన వద్ద రోడ్డు కొట్టుకుపోయింది. కప్పలవాగుకు భారీ వరద రావడంతో 5 ఏళ్ల క్రితం నిర్మించిన వంతెన కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి. వరద ఉధృతికి కొండూరు, గడ్కోల్ గ్రామాలు జలమయమయ్యాయి. ఇందల్వాయి మండలంలో జడివానకు లింగాపూర్ వాగు, పాటితండా వాగు, బుగ్గవాగు ప్రవహించడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
వీడియో రేణు వీడియో కాల్ నువ్వు.
రామడుగు ప్రాజెక్టు అలుగుపై నుంచి వస్తోన్న వరద ప్రవాహం కలిగోట్, చింతలూరు గ్రామాల మధ్య వంతెనను తాకుతూ ప్రవహిస్తోంది. సిర్నపల్లి వద్ద లో లెవెల్ వంతెన పైనుండి వరద ప్రవహిస్తుండటంతో సిర్నపల్లి గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలకు ఆర్మూరు పట్టణంతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఆర్మూరు మండలంలోని గోవిందపేట గ్రామంలో ఇళ్లలోకి వర్షపు నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్మూరు పట్టణంలోని కమలా నెహ్రూ కాలనీలో గుట్ట పక్కనే ఇండ్లు ఉండటంతో పైనుండి బండరాళ్లు కిందకొచ్చాయి. మరోవైపు ఏకధాటిగా వర్షం కురవడంతో ప్రజలు ఇండ్లకే పరిమితమయ్యారు.
ఆడబిడ్డ ఉంటుంది, భర్త ఉండదు వాళ్ళకు.
భీంగల్లో కురిసిన భారీ వర్షానికి కప్పలవాగు ఉప్పొంగడంతో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పూర్తిగా వరదల్లో చిక్కుకుంది. మోతెవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది.